ఎలక్షన్లు వస్తాయి పోతాయి కానీ ఇవాళ నాలుగు లక్షల మంది జూబ్లీ కోట్ల మంది తెలంగాణ ప్రజల గోస తీర్చే అవకాశం మీ చేతికి వచ్చింది మీరు ఇక్కడ గట్టిగా జూబ్లీస్ లో తీర్పిచ్చి కాంగ్రెస్ పార్టీ డిపాజిట్లు జప్తు చేస్తే ఖచ్చితంగా నాలుగు కోట్ల మంది తెలంగాణ ప్రజలకు అక్కడ ఉన్న బాకీ ఉన్నాయన్ని మీకు బ్రహ్మాండంగా వాళ్ళకు అందుతాయి నెలకు రెండు నర వేల పెన్షన్ నెలకు రెండు నర వేలు మహిళలకు రావాలంటే కాంగ్రెస్ డిపాజిట్ జూబ్లీ నెలకు నాలుగు వేల రూపాయల పెన్షన్ ముస్లంలకు పెద్ద మనుషులకు రావాలంటే కాంగ్రెస్ డిపాజిట్ పోవాలే వికలాంగులకు ఆరు వేలు రావాలంటే కాంగ్రెస్ పార్టీ చిత్తు చిత్తుగా లో ఓడిపోవాలి నేను చెప్పేది కరెక్టేనా కాదా ఒకవేళ కాంగ్రెస్ ఓటేసి ఏమైతుంది రేవంత్ రెడ్డి ఒకటే అనుకుంటాడు నేను ఏమి ఇవ్వకపోయినా మహిళలకు నేను నెలకు రెండున్నర వేలు ఇవ్వకపోయినా సిలిండర్ ఐదు వందలు అని చెప్పి వెయ్యి రూపాయలు ఇచ్చిన కరెంటు ఫ్రీ అని కరెంట్ ఇవ్వకపోయినా ఏమి ఇవ్వకపోయినా వీళ్ళు మళ్ళా ఇస్తున్నారు ఓట్లు కాబట్టి ఏమి ఇచ్చే అవసరం లేదు అని చెప్పి తెల్లారి మొత్తం మిగపెడతాడు ఒక్కసారి గట్టిగా బుద్ధి చెప్తే ఒక్కసారి మీరు గట్టిగా తీర్పు చెప్తే జూబ్లీ సోలు నాలుగు కోట్ల మంది తెలంగాణ ప్రజలకు లాభం అవుతుంది